Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని జడ్జెస్ కోసం కడుతున్న బంగ్లాస్ వైపు అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ జడ్జెస్ సంబంధించిన బంగ్లాస్ కట్టడానికి సంబంధించిన పనులు అయితే శరవేగంగా ఇక్కడైతే జరుగుతున్నాయి. లోపలైతే ఈ ఫ్లోర్ 1 అంటే ఇది G+1 ఫ్లోర్తో అయితే కడుతున్నారు బంగ్లాస్ అయితే. ఈ పైన ఫ్లోర్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా బ్రిక్స్ అయితే పెద్ద పెద్ద బ్రిక్స్ అయితే తీసుకొచ్చి పెట్టారు. ఈ బ్రిక్స్ కూడా ఏంటంటే వెయిట్ లెస్ బ్రిక్స్ అనమాట. పెద్ద పెద్ద బ్రిక్స్ అయినా చాలా వెయిట్ తక్కువ ఉన్న బ్రిక్స్. ఈ బ్రిక్స్ ని యూజ్ చేసుకుని ప్రెసెంట్ ఏంటంటే ఆ పైన ఫ్లోర్ వరకు అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే కొన్ని బిల్డింగ్స్ ఏంటంటే ఆ పై ఫ్లోర్ కంప్లీట్ గా స్లాబ్ వేయాల్సి ఉంది. ఆ స్లాబ్ వేసే పనులు కూడా ఇక్కడైతే జరుగుతున్నాయి. నేను దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రెసెంట్ ఈ జడ్జెస్ బంగ్లాస్ ఇంకా మినిస్టర్ బంగ్లాస్ కి సంబంధించిన పనులు ఏమేమి జరుగుతున్నాయో దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెజెంట్ జడ్జెస్ బంగ్లాస్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. కొన్ని బంగ్లాస్ గ్రౌండ్ ఫ్లోర్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో వాటిపైన స్లాబ్ నిర్మాణం కోసం సెంటరింగ్ పనులు అయితే చేపడుతున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఒక పక్క ఈ బంగ్లాస్కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే ఇంకో పక్క ఏంటంటే ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. వన్స్ ఆ షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా కంప్లీట్ అయితే ఏంటంటే ఇంకా చాలా మంది కార్మికులు వచ్చి ఈ బంగ్లాస్ కానీ వేరే వేరే పనులు అయితే చేపట్టి కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంటీరియర్గా కూడా చాలా వరకు ఈ రూమ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా చేస్తున్నారు. అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే చాలా వరకు ఈ బంగ్లాస్ స్ట్రక్చర్ అయితే కంప్లీట్ అయిన బంగ్లాస్ మీద అయితే ఫోకస్ చేశారు. స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు ఏంటంటే ఇంటీరియర్ గా రూమ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే ఉన్న కార్మికులతో చేపడుతున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు, లోపల ఇంటీరియర్ గా పనులు ఎలా జరుగుతున్నాయో. ఒక్కొక్క బంగ్లాకి ఒక్కొక్క ఇంజనీరింగ్ దగ్గరుండి ఈ పనులు అయితే చేపడుతున్నారు. ఈ బంగ్లాస్కి సంబంధించిన ఇంటీరియర్ పనులు చేపడుతున్నారు. అదంతా మీరు చూడొచ్చు ఎలా జరుగుతున్నాయో. ఈ సూపర్ అంటే స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపే ఎక్కువగా అయితే ఫోకస్ చేశారు. మెయిన్గా దీనికి సంబంధించిన ఇంటీరియర్గా ఏంటంటే ఫ్లోరింగ్ పనులు కానీ, సీలింగ్ పనులు కానీ, ఇంకా ఎలక్ట్రికల్ పనులు కానీ, ప్లంబింగ్ పనులు కానీ అవన్నీ చేపడతారు పూర్తిగా స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు. కొన్ని బంగ్లాస్ ఏంటంటే బేస్మెంట్, బిలో బేస్మెంట్, బేస్మెంట్ దశలో కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన ఏంటంటే మెయిన్గా స్ట్రక్చర్ సంబంధించిన పనులు చేపడతారు. అలాగే కొన్ని బంగ్లాస్కి సంబంధించిన ఏంటంటే ఆర్సీ అంటే పైల్ ఫౌండేషన్ వేయాల్సిన బంగ్లాస్ కూడా కొన్ని ఉన్నాయి. వాటికి సంబంధించిన పనులు కూడా చేపట్టాల్సి ఉంది. అలాగే ఇక్కడ మీకు రూమ్లో ఎలా ఉన్నాయో కూడా మీరు చూడండి, ఎలా కనిపిస్తున్నాయో. ఇప్పుడు నేను ఈ జడ్జెస్ బంగ్లాస్కి సంబంధించిన పనులు అవుట్ సైడ్ ఎలా జరుగుతున్నాయో నేను డ్రోన్ ద్వారా మీకు చూపిస్తాను. ఇక్కడ నుండి మీరు చూడండి, ఈ స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లా ఏదైతే ఉందో దానికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో.
ఇక్కడ మొత్తం ఈ జడ్జెస్‌కి సంబంధించి మొత్తం 36 బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. ఒక్కొక్క బంగ్లా వచ్చేసి 6000 స్క్వేర్ ఫీట్‌తో ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఒక క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. ఆ క్లబ్ హౌస్ వచ్చేసి 15,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2,16,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటాయి మొత్తం బంగ్లాస్. దీంట్లో పోడియంలో ల్యాండ్‌స్కేపింగ్ ఏరియా వచ్చేసి 1.5 ఎకరాల్లో ఉంటుంది. టోటల్‌గా మొత్తం 36 బంగ్లాస్ 24.13 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ కొంచెం గ్రౌండ్ ఫ్లోర్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ పైన భాగంలో స్లాబ్ నిర్మాణం కోసం ఈ కార్మికులు ఎలా పనిచేస్తున్నారు కూడా మీరు చూడండి. అలాగే ఇక్కడ స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయిన బంగ్లా కూడా మీరు చూడొచ్చు. ఈ స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయిన బంగ్లాస్‌లో ఏంటంటే ఇంటీరియర్‌గా ఫ్లోరింగ్ గాని, ప్లంబింగ్ గాని, ఏసీకి సంబంధించిన పనులు గాని, ఇంకా ఎలక్ట్రికల్ వర్క్స్ గాని, ఇంకా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పనులు అయన్నీ చేపడుతున్నారు ఇంటీరియర్‌గా. కొన్ని ఏంటంటే గ్రౌండ్ లెవెల్‌లో కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం కోసం ఇంకా స్లాబ్ వర్క్స్ కోసం రెడీ చేస్తున్నారు. కొన్ని బంగ్లాస్ ఇంకా స్టార్ట్ చేయని బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఫైల్ ఫౌండేషన్ వేయడానికి కూడా మొత్తం ఇక్కడ ఏరియా మొత్తం అయితే చదును చేసి రెడీగా అయితే పెట్టుకున్నారు. ఇదంతా మీరు చూడండి. ఈ మొత్తం ఏరియా ఎలా కనిపిస్తుందో. ఈ 36 బంగ్లాస్ కంప్లీట్ అయితే ఏంటంటే ఈ జడ్జెస్‌కి ఈ బంగ్లాస్‌ని అయితే కేటాయిస్తారు. ఈ ఏరియా మొత్తం జస్టిస్ సిటీ అయితే గా అవ్వబోతుంది. ఎందుకంటే ఈ ఏరియాలోనే మనకి city civil court, high court ఇయన్నీ ఉంటాయి. అలాగే ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు. ఈ మొత్తం ఇక్కడ చాలా వరకు నిర్మాణానికి సంబంధించిన సామాగ్రి అయన్నీ తీసుకొచ్చి పెట్టారు. అలాగే బ్రిక్స్, పెద్ద పెద్ద బ్రిక్స్ అలాంటివి కూడా తీసుకొచ్చి పెట్టారు. అలాగే రోడ్లు కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఈ బంగ్లాస్‌కి E6, E5 road అయితే చాలా దగ్గరవుతాయి. దీని బ్యాక్ సైడ్‌లోనే capital street road, N11 road అయితే ఉంటుంది. ఈ ఎగ్జాక్ట్‌గా ఈ జస్టిస్ సిటీ వచ్చేసి E5, E6 road మధ్యలో అయితే ఈ జస్టిస్ సిటీ అయితే ఉంటుంది. ఈ ఏరియాలోనే ఏంటంటే జడ్జెస్‌కి బంగ్లాస్ కేటాయిస్తారు. అలాగే హైకోర్టు నిర్మాణం కూడా జరుగుతుంది. హైకోర్టు నిర్మాణానికి సంబంధించిన టెండర్స్ కూడా ఫైనలైజ్ అయినాయి. అయి వచ్చేసి ఎన్‌సీసీ వాళ్ళైతే టెండర్ దక్కించుకున్నారు. హైకోర్టు నిర్మాణానికి సంబంధించిన టెండర్ అయితే దాన్ని 786 కోట్ల రూపాయలతో హైకోర్టు నిర్మాణం కూడా చేపడతారు. అలాగే ఈ జడ్జెస్ బంగ్లాస్ కానీ, మినిస్టర్ బంగ్లాస్ కానీ బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. జడ్జెస్ బంగ్లాస్, మినిస్టర్ బంగ్లాస్ రెండు కలిపి మొత్తం 76 బంగ్లాస్ అయితే నిర్మిస్తారు. ఈ 76 బంగ్లాస్ గాను 411 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళైతే. ప్రెజెంట్ పనులైతే స్టార్ట్ చేశారు. మొత్తం ఇంటీరియర్‌గా చాలా వరకు పనులైతే స్పీడప్ చేశారు. అలాగే ఇంకో పక్క ఏంటంటే కార్మికులు ఉండడం కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. అవి కూడా కంప్లీట్ అయితే ఏంటంటే ఇంకా చాలామంది కార్మికులు వచ్చి ఈ పనులైతే ఇంకా స్పీడప్ చేసి 2 సంవత్సరాల టార్గెట్ అయితే ఉంది దీనికి సంబంధించి. ఈ 2 సంవత్సరాల లోపే ఈ బంగ్లాస్ అన్నీ కంప్లీట్ చేసే దీంతో అయితే ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు.
అలాగే వీటి బ్యాక్ సైడ్‌లోనే కొన్ని బంగ్లాస్‌కి సంబంధించిన ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అయినాయి. అలాగే ఏంటంటే పిల్లర్ వర్క్స్ కూడా కొన్ని కంప్లీట్ అయిన బంగ్లాస్ కూడా ఉన్నాయి. మెయిన్‌గా కొన్ని ఈ కంప్లీట్ అయిన బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ వరకు దాంట్లో ఏంటంటే ఇంటీరియర్‌గా పనులైతే చేపడుతున్నారు. మీరెంత మొత్తం చూడొచ్చు ఇంటీరియర్‌గా ఎలా జరుగుతున్నాయో. ఇక్కడ చూడండి, స్లాబ్ నిర్మాణం కోసం కొంతమంది కార్మికులు పైన ఈ సెంటరింగ్ పనులైతే చేపడుతున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఒక్కొక్క బంగ్లా 6000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. వన్స్ ఇయన్నీ కంప్లీట్ అవ్వగానే ఏంటంటే ఇంకా వాటర్ సప్లైకి సంబంధించిన పనులు చేపడతారు. అలాగే ఇంటీరియర్‌గా రోడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు చేపట్టి, ఇంకా కరెంట్ లైన్‌లు గాని, అయన్నీ స్ట్రీట్ లైట్లు అయన్నీ అమర్చిన తర్వాత ఈ మొత్తం ఏంటంటే బంగ్లాస్ ప్రారంభోత్సవానికైతే సిద్ధం చేస్తారు. ఇయన్నీ 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలనైతే టార్గెట్ ఉంది. ఈ టార్గెట్ లోపలే కంప్లీట్ చేయడం కోసం ఇక్కడ పనులైతే స్పీడప్ చేసి ఇదంతా చేపడుతున్నారు. అలాగే భారీ ఎత్తున నిర్మాణానికి సంబంధించిన సామాగ్రి అయన్నీ తీసుకొని వచ్చి ఒక చోటైతే పెడుతున్నారు. అది కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇవి వచ్చేసి మినిస్టర్ బంగ్లాసు. మినిస్టర్ బంగ్లాస్‌కి సంబంధించిన పనులు కూడా సేమ్ అక్కడ ఎలా అయితే జరుగుతున్నాయో అలాగే ఇక్కడ సూపర్ స్ట్రక్చర్ అంటే స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు ఎక్కువగా ఫోకస్ చేసి ఇంటీరియర్‌గా పనులు చేపడుతున్నారు. ఇంటీరియర్‌గా కొన్ని స్లాబ్ నిర్మాణానికి సంబంధించిన పనులు గాని, అలాగే కొన్ని ఏంటంటే ఈ రూమ్‌ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయన్నీ చేపడుతున్నారు. అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్‌లో స్లాబ్ వేయడం కోసం అంటే ఫ్లోరింగ్ వర్క్స్ చేయడం కోసం మొత్తం రెడీ చేసి ఇంకా ఐరన్ మొత్తం ఫిట్ చేస్తారు. ఇదంతా మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే కొన్ని ఈ మెటీరియల్ ఇయన్నీ తీసుకొచ్చి ఇంటీరియర్‌గా పనులు కూడా చేపడుతున్నారు. అది కూడా ఈ బంగ్లాస్ వైపు చూడొచ్చు. ఇంటీరియర్‌గా ఎలా జరుగుతున్నాయి పనులు. ఈ బంగ్లా ఏంటంటే మొత్తం స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయిపోయింది.
అలాగే ఈ బంగ్లాస్ మొత్తం ఏదైతే మినిస్టర్ బంగ్లాస్ ఉన్నాయో డ్రోన్స్ వ్యూ ద్వారా అవుట్ సైడ్‌లో పనులు ఎలా జరుగుతున్నాయో కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నుండి చూడండి, స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయిన బంగ్లా వ్యూ ఎలా ఉందో. ఈ మొత్తం ఆ మినిస్టర్స్ కోసం 35 బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. ఒక్కొక్క బంగ్లా వచ్చేసి 6000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. దీంట్లో ఒక క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. ఆ క్లబ్ హౌస్ వచ్చేసి 15,000 స్క్వేర్ ఫీట్‌తో ఉంటుంది. దీని మొత్తం టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2,10,000 స్క్వేర్ ఫీట్లు అయితే ఉంటుంది. దీంట్లో పోడియంకి సంబంధించిన ల్యాండ్స్కేపింగ్ ఏరియా వచ్చేసి 3.5 ఎకరాల్లో అయితే ఉంటుంది. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 26.09 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు ఈ మొత్తం 35 బంగ్లాసు. ఈ బంగ్లాస్ ఏంటంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్‌కి చాలా దగ్గరలో అయితే ఉంటాయి. రోడ్లు కనెక్టివిటీ పరంగా చూసుకుంటే E4, E3 road మధ్యలో అయితే ఈ బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇదంతా మీరు చూడొచ్చు. ఇలాగే ఈ బంగ్లాస్‌కి బ్యాక్ సైడ్‌లోనే మనకి N11 road అయితే వస్తుంది. అది క్యాపిటల్ స్ట్రీట్ రోడ్డు. ఇక్కడ నుండి మొత్తం చుట్టూ మీరు చూడొచ్చు. బంగ్లాస్ కొన్ని కంప్లీట్ అయినవి ఉంటాయి. అలాగే కొన్ని పిల్లర్ వర్క్స్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అలాగే కొన్ని ఏంటంటే ఇంకా ఫైల్ ఫౌండేషన్ కూడా కంప్లీట్ అవ్వని బంగ్లాస్ కూడా ఉన్నాయి. మెయిన్‌గా స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు అయితే ఫోకస్ చేశారు. ఈ స్ట్రక్చర్ గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు ఏంటంటే రూమ్‌ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే పైన వచ్చేసి స్లాబ్ నిర్మాణం కోసం సెంటరింగ్ పనులు అవన్నీ చేపడుతున్నారు. ఇక్కడ నుండి బ్యాక్ సైడ్ వైపు మీరు చూడొచ్చు. కొన్ని పిల్లర్స్ అయితే కనిపిస్తున్నాయి చూసారా? అటువైపు మొత్తం ఈ బంగ్లాస్ అయితే నిర్మిస్తారు. అలాగే ఇక్కడ ఈ బంగ్లాస్ నిర్మాణం కోసం గతంలో ఒక భారీ ఎత్తున మిషనరీని అయితే తీసుకొచ్చి పెట్టారు. ఆ మిషనరీ కూడా ఇక్కడే ఉంది అప్పటి నుండి. ఈ మిషనరీ కూడా గత 5 సంవత్సరాలు ఇక్కడే ఈ ప్లేస్‌లోనే అలా ఉండడంతో ఏంటంటే తుప్పు పట్టిపోయి ఈ మిషనరీస్ కూడా చాలా వరకు పాడైపోయినాయి. ఈ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకి కూడా Amaravati లో చాలా వరకు మిషనరీస్‌ని ఇలా పాడైపోవడం వల్ల చాలా వరకు నష్టం కూడా వచ్చింది. అలాగే ఇక్కడ ఏరియా మొత్తం మీరు చూడండి ఎంత ఓపెన్‌గా కనిపిస్తుందో. రీసెంట్ టైమ్‌లోనే ఏరియా మొత్తం అయితే ఈ కంప క్లియరెన్స్ గాని ఇదంతా చేశారు.
ఇక్కడ మీరు చూడండి, గ్రౌండ్ ఫ్లోర్‌లో ఏంటంటే ఇక్కడ ఫ్లోరింగ్ వర్క్స్ కోసం మొత్తం రెడీ చేస్తున్నారు ఒక బంగ్లా వైపు. అలాగే ఇక్కడ ఐరన్ మెటీరియల్ గాని అయన్నీ తీసుకొచ్చి పెట్టారు. భారీ ఎత్తున బ్రిక్స్ అయితే పెద్ద పెద్ద బ్రిక్స్ అయితే తీసుకొచ్చి పెట్టారు. ఆ బ్రిక్స్ కూడా ఏంటంటే చాలా వెయిట్‌లెస్ బ్రిక్స్ అయితే యూజ్ చేస్తున్నారు ఈ బంగ్లాస్ నిర్మాణం కోసం. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ బంగ్లాస్‌కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు 15 రోజులకోసారి నేను మీకు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మీకు కూడా డిఫరెన్స్ అనేది తెలిసిద్ది. అంటే ఇప్పుడు 15 రోజుల క్రితం ఎలా ఉంది, ప్రెజెంట్ ఎలా ఉంది స్టేటస్ కూడా మీకు తెలిసిద్ది. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.